నిన్ను ప్రాణంగా ప్రేమించి నీ ప్రాణాలు కాపాడటం కోసం ఇష్టంగా నీ చేత మెడలో తాళి కట్టించుకొని ఇష్టం లేని మనుషుల మధ్య బ్రతుకుతూ ఎన్నో అవమానాలు పడుతూ బ్రతుకుతున్న ఈ సీతమ్మను అనుమానించటానికి నీకు మనసు ఎలా వచ్చిందిరా? పున్నమి లాంటి భార్య దొరకటం నీ అదృష్టంరా. అలాంటి పున్నమిని అవమానిస్తే పురుగులు పడి పోతావురా అని ప్రకాష్ అంటూ ఉంటే, అన్నయ్య అసలేం జరిగిందో నీకు తెలీదు అని పృథ్వీ అంటాడు. ఏంట్రా నాకు తెలియంది, నువ్వు అన్ని మాటలు అంటున్నా కూడా అసలు పున్నమి ఎందుకు నోరు విప్పట్లేదో నీకు కాస్తైనా అర్థమవుతుందా? చూలాల్లాంటి మాటలతో తన మనసుని గుచ్చేస్తున్నావు. తను ఎందుకు మౌనంగా ఉందో తెలుసా? నా కోసం అని ప్రకాష్ అనటంతో అన్నయ్య అని పృథ్వీ అంటాడు. అవునరా, నిజంగానే నేను చాలా పెద్ద తప్పు చేశాను. నేను చేసిన తప్పుకు పున్నమి శిక్ష అనుభవిస్తుంది. నేను చేసిన తప్పుకు నా కన్నీళ్లతో పున్నమి కాళ్ళు కడిగినా కూడా తక్కువే అని ప్రకాష్ చెప్తాడు. బావగారు వద్దండి అని పున్నమి అంటుంది. నువ్వాగమ్మా, వాడికి ఈరోజు నిజం తెలియాల్సిందే అని ప్రకాష్ అంటాడు. పున్నమిని ఎక్కడికి వెళ్ళావు, నాకు చెప్పకుండా ఎందుకు వెళ్ళావు అని నిందిస్తున్నావు కదరా, దానికి కారణం ఏంటో తెలుసా? నేను నేను మీ వదినకు చేసిన ద్రోహం రా, నా భార్యకు నేను చేసిన మోసం రా అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. అన్నయ్య ఏం మాట్లాడుతున్నావు, నువ్వు వదినను ద్రోహం చేయటం ఏంటి, మోసం చేయటం ఏంటి అని పృథ్వీ అడుగుతాడు. అవునరా, నా భార్యకు నేను ద్రోహం చేశాను, మోసం చేశాను. అసలు ఏం జరిగిందంటే అని ప్రకాష్ జరిగిందంతా కూడా పృథ్వీకి చెప్తూ ఉంటాడు. ప్రకాష్ పార్టీకి వెళ్తే సత్య పరిచయం అవటం, ప్రకాష్ డ్రింక్ చేసి సత్య ప్రకాష్ ఇద్దరు కూడా ఒకటవటం, అలాగే సత్య బాలు మధ్య నడుస్తున్న అక్రమ సంబంధం అంతా కూడా ప్రకాష్ పృథ్వీకి కళ్లకు కట్టినట్టు చూపిస్తూ ఉంటాడు. ఇప్పుడు చెప్పరా, పున్నమి నీ దగ్గర అబద్ధం చెప్పిందా, నీకు తెలియకుండా వేరే దగ్గరకు వెళ్ళిందా, చెప్పురా అని ప్రకాష్ పృథ్వీని అడుగుతూ ఉంటాడు. ఇక పృథ్వీ ఏడ్చుకుంటూ పున్నమి దగ్గరకు వెళ్ళి, పున్నమి నీ త్యాగానికి హద్దులు లేవా? నా అన్నను కాపాడటం కోసం నేను అన్న ప్రతి మాటను కూడా పడ్డావా? నిన్ను ఇంతలా అనుమానించి అవమానించినందుకు నేను చచ్చిపోవాలి అని పృథ్వీ అంటాడు. అయ్యో వకీల్ సాబ్ అలా మాట్లాడకండి అని పున్నమి పృథ్వీ నోటికి తన చేతిని అడ్డు పెడుతుంది. కొట్టు పున్నమి, నన్ను కొట్టు, నువ్వు ఈ ఇంట్లో నా భార్యగా అడుగుపెట్టినప్పటి నుంచి నిన్ను కనీసం భార్యగా కూడా చూడట్లేదు. అవమానించాను, అనుమానించాను, అయినా కూడా నువ్వు మాత్రం నన్ను భర్తలా చూస్తున్నావు. నీ ప్రేమతో నన్ను పిచ్చివాణ్ణి చేస్తున్నావు. నీ మనసేంటో తెలుసుకోకుండా మూర్ఖంగా ప్రవర్తించాను. నా పాపానికి ప్రాయశ్చిత్తం లేదు పున్నమి అని పృథ్వీ పున్నమి చేతులను తీసుకుని చంపలు చంపలు బాదుకుంటూ ఉంటాడు. అయ్యో వకీల్ సాబ్, మీరు చేసిన తప్పేం లేదు, మీకు నిజం చెప్పకపోవడం నేను చేసిన తప్పే. నిజం తెలుసుంటే మీరు అలా మాట్లాడేవాళ్ళు కాదు కదా అని పున్నమి అంటుంది. ఒరే పృథ్వీ, ఇదంతా కూడా నా వల్లే జరిగింది అని ప్రకాష్ అంటాడు. నువ్వేం బాధపడకన్నయ్యా, ఇక పైన ఆ సత్య సంగతి, ఆ బాలు సంగతి నేను పున్నమి చూసుకుంటాం అని పృథ్వీ అంటాడు. ఇక మరోవైపు భానుమతమ్మ జనార్దన్ చేత బ్రీఫ్ కేసులో కోటి రూపాయలు సర్దిస్తూ ఉంటుంది. ఇదంతా శృతి, కళావతి, కళాధర్ పైనుంచి చూస్తూ ఉంటారు.
జనార్దన, నేను అడగగానే కోటి రూపాయలు తెచ్చిచ్చినందుకు thanks అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా అలా అంటున్నారు, ఈ ఆస్తి నీది, ఈ డబ్బులు నీది, అలాంటప్పుడు తెచ్చిచ్చినందుకు నాకెందుకు thanks చెప్తున్నారు అని జనార్దన్ అంటూ ఉంటాడు. ఇది నా ఒక్కదాందే కాదురా, మనందరిది. కానీ మీ పర్మిషన్ తీసుకోకుండా నా చిన్న కూతురు మనవరాలు వివరాల కోసం కోటి రూపాయలు ఖర్చు పెడుతున్నాను, నన్నెవరూ తప్పు పట్టకండి అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. మీరేమైనా దాన ధర్మాలు చేస్తున్నారా అత్తయ్య గారు? మా ఆడపడుచు వివరాలు తెలుసుకోవడం కోసమే కదా, మేమందుకు మిమ్మల్ని ఎందుకు తప్పు పడతాము, సంతోషపడతాం కానీ అని సావిత్రి చెప్తుంది. అమ్మ, అమ్మమ్మకు చిన్న కూతురు మనవరాలపై బాగానే ప్రేముంది అని శృతి కళావతితో చెప్తూ ఉంటుంది. మరోవైపు భాగ్యం అటుగా వెళ్తూ భానుమతమ్మ జనార్దన్ డబ్బులు బ్రీఫ్ కేసులో సర్దడం చూస్తుంది. ఓరి దేవుడో, కోటి రూపాయలు వాడు అడిగాడని చెప్పి వాడికి ఇవ్వటానికి ఈ అమ్మమ్మ గారు సిద్ధపడినట్టున్నారు. ఈ విషయం వెంటనే పున్నమి పృథ్వీకి చెప్పాలి అని భాగ్యం పరిగెత్తుకుంటూ పున్నమి పృథ్వీ దగ్గరకు వెళ్తుంది. ఇక అప్పుడే భానుమతమ్మ, జనార్దన ఈ డబ్బు తీసుకొని మనం బయలుదేరదామా అని అడుగుతూ ఉంటుంది. సరే పదమ్మా అని జనార్దన్ అంటాడు. ఇక అప్పుడే పృథ్వీ పున్నమి పరిగెత్తుకుంటూ వస్తారు. నానమ్మ, ఇలా చెప్తున్నానని తప్పుగా అర్థం చేసుకోకండి. డిటెక్టివ్ అసలు నిజంగా కోటి రూపాయలు డిమాండ్ చేశాడా అన్నది నా అనుమానం. అసలు డిటెక్టివ్ అయినా కోటి రూపాయలు డిమాండ్ చేసింది కాదా అన్నది తెలుసుకున్న తర్వాత ఇస్తే బాగుంటుంది అని పృథ్వీ చెప్తాడు. అవునమ్మమ్మ గారు, డిటెక్టివ్ వృత్తిలో ఉండేవాడు అంత ఈజీగా అన్యాయం చేయాలని చూడరు, న్యాయం వైపే నడవాలనుకుంటారు. అలాంటి డిటెక్టివ్ కోటి రూపాయలు లంచంగా అడగటం ఏంటి అని పున్నమి అంటూ ఉంటుంది. మీ బాధ నాకు అర్థమైంది, కానీ నా బాధ మీకు అర్థం కావట్లేదు. నిజంగా డిటెక్టివ్ కోటి రూపాయలు డిమాండ్ చేస్తే మనం అతనికి డబ్బులు ఇచ్చామే అనుకో, నా కూతురు నా మనవరాలి వివరాలు తెలుస్తాయి. మనం డబ్బులు ఇవ్వకపోతే శాశ్వతంగా నా కూతురు నా మనవరాలు వివరాలు తెలియకుండా పోతాయి. అందుకే ఎవరెన్ని చెప్పినా కూడా నేను వినదలుచుకోలేదు. నాకు కోటి రూపాయల డబ్బులు కన్నా కూడా నా కూతురు నా మనవరాలే ముఖ్యం అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. మరోవైపు మయూక భానుమతమ్మ ఫోన్కి ఫోన్ చేసి రింగ్ అవుతూ ఉంటే డిటెక్టివ్కి ఇస్తుంది. నువ్వు చెప్పిన విధంగానే కోటి రూపాయలు సిద్ధం చేశాను, నువ్వు ఎక్కడికి తీసుకురమ్మంటావో చెప్పు అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. నేను ఎక్కడికి తీసుకురావాలో లొకేషన్ అంతా కూడా మీకు ఎస్ఎంఎస్ రూపంలో పంపిస్తాను. మీరు డ్రైవర్ మాత్రమే రావాలి, వేరే వాళ్ళని తీసుకొస్తే ఆధారాలు మీకు జీవితంలో దొరకవు, ఇట్నుంచిటే నేను ఫారెన్ వెళ్ళిపోతాను అని డిటెక్టివ్ బెదిరిస్తూ ఉంటాడు. పోలీసులకు కంప్లైంట్ ఇచ్చే వాళ్ళమైతే ఎప్పుడో ఇచ్చేవాళ్ళము, నాకు నా కూతురు నా మనవరాలు ఆధారాలే కావాలి, డబ్బు లెక్కలేదు అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. సరే అయితే అడ్రస్ నేను ఎస్ఎంఎస్ రూపంలో పంపిస్తాను అని చెప్పి డిటెక్టివ్ ఫోన్ కట్ చేస్తాడు. ఒరే నువ్వు మా బంగారు బాతువురా, ఈ ఒక్క ఒక్క ఫోన్ కాల్తో కోటి రూపాయలు సంపాదిస్తున్నావు చూసావా అని అగ్నిదేవ్ డిటెక్టివ్తో చెప్తూ ఉంటాడు. సార్, రేపు ఈ విషయాలన్నీ బయట పెడితే పోలీసులు నన్ను అరెస్ట్ చేస్తారు సార్, ప్లీజ్ నన్ను వదిలేయండి అని డిటెక్టివ్ భయపడుతూ ఉంటాడు.
వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులన్నీ కూడా పిండుకోవాలరా, ఇప్పుడే నిన్ను వదిలేస్తే ఎలా చెప్పు అని అగ్నిదేవ్ అంటాడు. ఇక మరోవైపు అగ్నిదేవ్, మయూక ఆ శివదేవయ్య దగ్గర నుంచి ఎలాగూ డబ్బు తీసుకోలేకపోయాము, ఈ భానుమతమ్మ దగ్గర నుంచి మొత్తం కూడా కొట్టేయాలి అని అగ్నిదేవ్ మయూకకు చెప్తూ ఉంటాడు. ఇప్పుడు భానుమతమ్మ గారికి వాళ్ళ కూతురు అల్లుడు అడ్రస్ ఇవ్వరా అగ్నిదేవ్ గారు అని డిటెక్టివ్ అడుగుతూ ఉంటే, అలా ఇస్తే మనకి డబ్బులు వాళ్ళు ఎలా ఇస్తారా, ఇలాంటి బ్లాక్మెయిల్ ఎన్నో చేయాలి అని అగ్నిదేవ్ డిటెక్టివ్తో చెప్తూ ఉంటాడు. జనార్దన బయలుదేరదామా అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. అమ్మమ్మ గారు మేం కూడా వస్తామండి అని పున్నమి అంటుంది. అతను డ్రైవర్ తప్ప ఎవరిని తీసుకురావద్దని, ఎవరైనా వస్తే కనుక ఆధారాలతో సహా ఫారిన్ వెళ్ళిపోతానని కళాఖండిగా చెప్పేశాడు. మీరెవరూ రావటానికి వీల్లేదు, నా తిప్పలు నేను పడతాను అని భానుమతమ్మ చెప్తుంది. జనార్దన్ బయలుదేరదాం పద అని భానుమతమ్మ అంటుంది. ఇదంతా చూస్తున్న శృతి వాళ్ళు, అమ్మ అమ్మమ్మ ఇప్పుడు కోటి రూపాయలు తీసుకెళ్ళి ఆ అగ్నిదేవ్కి ఇస్తుంది, ఆ అగ్నిదేవ్ వాటిలో నుంచి యాభై లక్షలు మనకిస్తాడు అని శృతి చెప్తూ ఉంటుంది. అసలు యాభై లక్షలు వస్తున్నాయంటేనే నా మనసు ఉప్పొంగిపోతుంది. యాభై లక్షలు రాగానే వాటిని తీసుకుని కొరియా వెళ్ళి నా ఫేస్ సర్జరీ చేయించుకుంటాను అని కళావతి చెప్తుంది. ఎలకతోలు తీసుకొచ్చి ఉతికితే నలుపే గాని తెలుపు అవుతుందా ఏంటి అని కళాధర్ అంటాడు. ఏంటండి బాగా ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, మీ మొహంతో పోల్చుకుంటే నా మొహం బాగానే ఉందిలే అని కళావతి అంటుంది. ఇక అక్కడి నుంచి శృతి కళావతి వాళ్ళు వెళ్ళిపోతారు. పున్నమి ఇప్పుడేం చేద్దాం అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు అమ్మమ్మ కోటి రూపాయలు నష్టపోకూడదన్నా ఆధారాలు మనకి తెలియాలన్నా ఒకటే సొల్యూషన్ వకీల్ సాబ్, పోలీస్ కంప్లైంట్ ఇవ్వడమే కరెక్ట్ అని పున్నమి అంటుంది. సరే పద పున్నమి, పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అని పృథ్వీ పున్నమి ఇద్దరు కూడా బయలుదేరతారు. మరోవైపు అగ్నిదేవ్ డిటెక్టివ్తో కారులో బయలుదేరతాడు. ఒరే డిటెక్టివ్, నేను చెప్పేది బాగా విను. ఇప్పుడు కాసేపట్లో భానుమతమ్మ వాళ్ళు డబ్బులు తీసుకొని వస్తారు. వాళ్ళ దగ్గర మమ్మల్ని ఇరికించాలని చూసావో నీ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. మీ గురించి నాకు బాగా తెలుసు సార్, మీతో నేనెందుకు పెట్టుకుంటాను అని డిటెక్టివ్ అంటాడు. మాకు కావాల్సింది కూడా ఆ భయమే అని మయూక్ అంటుంది. ఆ భానుమతమ్మ వాళ్ళు డబ్బులు తీసుకొని రాగానే వాళ్ళు డబ్బులు అక్కడ పెడతారు. మనం ఎటువంటి ఆధారాలు లేని ఈ కవర్ని అక్కడ పెట్టేసి డబ్బు తీసుకొని వచ్చేస్తాము. ఆ భానుమతమ్మ మాత్రం ఈ కవర్లో తన మనవరాలు తన కూతురు ఆధారాలు ఉన్నాయని అనుకుంటుంది అని అగ్నిదేవ్ మయూక డిటెక్టివ్తో చెప్తూ ఉంటాడు. వాళ్ళ దగ్గర కోటి రూపాయలు తీసుకొని వాళ్ళ కూతురు మనవరాలు ఆధారాలు ఇవ్వకపోవడం కరెక్ట్ కాదు కదా సార్ అని డిటెక్టివ్ అంటాడు. చేసేదే చెడ్డ పని, మళ్ళీ దాంట్లో మంచి చెడు ఎత్తుక్కోవడం ఏంట్రా అని అగ్నిదేవ్ అంటాడు. పాపాత్ముల్లారా, మీరు ఇలాంటి పని ఏదో చేస్తారని చెప్పేసే నేను ముందుగానే ఆ కవర్లో కమలి శివదేవయ్యల ఫోటో పెట్టాను. భానుమతమ్మ ఆ ఫోటోలు చూడగానే శివదేవయ్య తన అల్లుడని అత్త అల్లుడు ఇద్దరు కూడా కలుసుకుంటారు. మీ తండ్రి కూతుర్లో ఇద్దరి వల్ల కూడా కాదు వాళ్ళను కలుసుకోవడం ఆపటం అని డిటెక్టివ్ మనసులో అనుకుంటాడు. ఇక మరోవైపు భానుమతమ్మ వాళ్ళు డిటెక్టివ్ చెప్పిన ప్లేస్కి వస్తారు.
వెంటనే డిటెక్టివ్కి ఫోన్ చేస్తారు. మీరు చెప్పిన డబ్బులు తీసుకొచ్చాము అని భానుమతమ్మ చెప్తూ ఉంటే ఆ డబ్బుల్ని ఆ చెట్లలో పెట్టేలండి అని డిటెక్టివ్ చెప్తూ ఉంటాడు. మళ్ళీ ఐదు నిమిషాల తర్వాత రండి, అప్పుడు మీకు కావలసిన ఆధారాలు మీరు పెట్టిన డబ్బుల దగ్గరే ఉంటాయి అని డిటెక్టివ్ చెప్పడంతో మీరు డబ్బులు తీసుకొని పారిపోతే ఎలా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. మీకు ఆధారాలు కావాలా వద్దా మీ ఇష్టం, నన్ను నమ్మితే ఆధారాలు దొరుకుతాయి, లేకపోతే శాశ్వతంగా దూరం అవుతాయి అని డిటెక్టివ్ చెప్తాడు. ఇక పక్కనే ఉన్న జనార్దన్, అమ్మ కోట్ల రూపాయలతో పని, ఎందుకమ్మా అతన్ని నమ్మి అక్కడ డబ్బులు పెట్టడం అని జనార్దన్ భానుమతమ్మకు చెప్తూ ఉంటాడు. ఈరోజు డబ్బుల కోసం చూసుకుంటే నీ చెల్లెలు నీ మేనకోడలు శాశ్వతంగా దూరం అవుతారు జనార్దన, అందుకే వాడు చెప్పినట్టుగా అక్కడే డబ్బులు పెట్టరా అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. సరే మీరు చెప్పిన ప్లేస్లోనే డబ్బులు పెడతాను అని జనార్దన్ బ్రీఫ్ కేస్ తీసుకొని అగ్నిదేవ్ వాళ్ళు చెప్పిన ప్లేస్లో బ్రీఫ్ కేస్ పెట్టి మళ్ళీ వెనక్కి వచ్చేస్తాడు. ఇక అగ్నిదేవ్ మూతికి కర్చీఫ్ కట్టుకొని తలపైన క్యాప్ పెట్టుకొని ఎవరు గుర్తుపట్టకుండా తయారవుతాడు. ఇక అప్పుడే పున్నమి పృథ్వీ వాళ్ళు వస్తారు. వకీల్ సాబ్, అది అమ్మమ్మ గారి కారు, అది డిటెక్టివ్ కారు, మీరు ఆ కారుని వీడియో తీయండి, పోలీసులకు ఇవ్వటానికి ఉపయోగపడుతుంది అని పున్నమి చెప్తుంది. సరే పున్నమి అని పృథ్వీ వీడియో షూట్ చేస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.